చేయండి. పూర్వం కూడా చదువుకునేటప్పుడు ఇలాగే ఎదురయ్యి మాకు, ఇది ఇంత చదువు ఇది ఎప్పుడు కనపడలేదు క్వశ్చన్, దీనికి ఆన్సర్ లేదు, ఇది అవుట్ ఆఫ్ సిలబస్ ఇచ్చేసేట్టు అంటూ ఉండేవాడు చిన్నప్పుడు. మా ఇంజనీరింగ్లో కూడా మేము అనుకునేవాడు, ఇది అవుట్ ఆఫ్ సిలబస్ అసలు మాది కాదు, అసలు తప్పు ఇచ్చేసారు క్వశ్చన్ పేపర్ అనేవాడు. ఇంత లేని చేసుకుంటున్నామంటే చూడండి, సాతానుడు ఖచ్చితంగా విశ్వాసంలో బలమైన క్రైస్తవులందరినీ ఒక తప్పుడు మార్గంలోకి నడిపిస్తున్నాడు. అలాంటి భయంకరమైన వాతావరణంలోకి విశ్వాసంతో బలంగా ఉన్న వారు కూడా వెళ్ళి పాలు పప్పులు పంచుకుంటున్నారంటే మీ విశ్వాసాన్ని చెదరగొట్టడానికి మాత్రమే. ఆలోచించి ఖచ్చితంగా తీర్పు దినం రోజున అడుగుతాడు, ఖచ్చితంగా దీన్ని పట్టుకుంటాడు దేవుడు. ఖచ్చితంగా దీన్ని నడిపించిన సేవకులు కూడా ముందు వరుసలో నుంచి పెడతాడు. మీకు ఐదు దెబ్బలైతే నడిపించిన మాకు పది దెబ్బలు ఉంటాయేమో ఖచ్చితంగా. ఖచ్చితంగా బోధకులైన మా మీరు మరీ కఠినమైన తీర్పు పొందుతారంట. రెడీ అయిపోవాలి బోధకులు మేము, ఎందుకంటే లేనిది చెప్పి ప్రకటించి చేస్తాం చూసారా, మేమంతా క్రీస్తు కోసమే చేస్తామంటున్నారు. ఆయన చెప్తే చెయ్యి, చెప్పకపోతే ఎక్కడైతే బైబిల్ మాట్లాడుతుందో అక్కడ మాట్లాడు, ఎక్కడైతే వాక్యం మాట్లాడుతుందో అక్కడ మాట్లాడు, ఎక్కడైతే మాట్లాడలేదో అక్కడ సైలెంట్గా ఉండు. నీకు తెలియదా నువ్వెవడో ప్రకటించడానికి? నేను నేను వచ్చే వరకు నా మరణాన్ని ప్రకటించమంటే నువ్వేంటి కొత్తది ప్రకటిస్తున్నావు అండా అడగడా? అడుగుతాడు లేదా? ఖచ్చితంగా అడుగుతాడు. బైబిల్ ఎక్కడ మాట్లాడిందో అక్కడ గట్టిగా మాట్లాడు, ఎక్కడ సైలెంట్గా ఉందో, ఎక్కడ ప్రస్తావించలేదో నువ్వు మాట్లాడుకో, నువ్వు నిశ్శబ్దంగా ఉండు. నీకు తెలీదా? నిశ్శబ్దంగా ఉండు. లేదంటే లేఖనాలను పరిశోధన చేయి, పరిశీలన చేయి. రైట్. ఈ నెల అంతా మనం మాట్లాడుకుందాం క్రిస్మస్ గురించి, ఇంకా అనేక విషయాలు, చాలా విషయాలు ఉన్నాయి. సో ఆలోచన చేయండి, ఎందుకంటే లోకం అంతా ఒక వైపు తిరిగిపోయింది క్రిస్మస్ పేరట. దాదాపు చాలామంది తిరిగిపోయారు, సంబరాల్లో ఆట మునిగి తేలుతున్నారు. కానీ విశ్వాసంలో బలంగా ఉన్నవారు షద్రకు మేషకులు అబేద్నెగో లాంటి వారు అలాగే నిలబడ్డారు. ఇది తప్పు, దేవుడు చెప్పలేదు. దేవుడు పుట్టడం ఏంటి? క్రీస్తు పుట్టడం ఏంటి? కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదే, ఆయన ఏనాడో ఉన్నాడే, కొత్తగా పుట్టడం ఏంటి? కానీ ఈ లోకంలోకి ఆయన రావాల్సిన సమయంలోనే ఆయన వచ్చాడు దైవ కుమారుడిగా. మానవులందరూ భూమి మీద ఎలా ప్రవేశిస్తున్నారో అలా ప్రవేశించాల్సిందే. పాపాన్ని జయించడానికి ఆయన భూలోనికి రావాల్సిందే. అందుకని లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల వచ్చింది, లోకంలోకి అడుగుపెట్టింది మన నిమిత్తం.